హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాభారతంలోని సారంగ వనంలో నీడ యోధుడు అనే కథ గురించి మనం తెలుసుకుందాము. ఇక కథలోకి వెళ్తే, పాండవులు వనవాస సమయంలో అడవిలో ఉన్నప్పుడు ద్రౌపదితో పాటు పాండవులు అందరూ కూడా, అంటే ధర్మరాజు, భీముడు, సహదేవుడు, నకులుడు, అర్జునుడు వీరందరూ కలిసి అడవిలో ఒక చోట కూర్చున్నప్పుడు ఒకరోజు అర్జునుడు తపస్సు చేసి దేవతల యొక్క ఆయుధాలను పొందటానికి తపస్సు చేయాలని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, దిక్కులు చూస్తూ ఉంటాడు. అయితే ఆయనకి ఒకానొక చోట ఆయన దిక్కులు తిరుగుతున్నప్పుడు ఆయన ముందు ఒక సడన్గా ఒక సారంగ వనం అనేది ప్రత్యక్షమవుతుందన్నమాట. అర్జునుడు అటు ఇటు చూసి ఆ వనం లోపలికైతే వెళ్ళాలని అనుకుంటాడు. మబ్బులు కమ్ముకున్నటువంటి ఆ వనంలో అర్జునుడైతే అడుగు పెట్టగానే చుట్టూ నిశ్శబ్దం, ఎక్కడా కానీ జంతువుల అరుపులు అలాగే పక్షుల యొక్క అరుపులు ఏవి కూడా వినపడినటువంటి అడవి అన్నమాట అది. అంత నిశ్శబ్దంగా ఉంది, అలాగే భయంకరంగా కూడా ఉంది. అలాంటి వనంలోకి అడుగు పెడతాడు అర్జునుడు. అర్జునుడు తన బాణాన్ని గట్టిగా పట్టుకొని అయితే ముందుకు నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తూ నడుస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు అర్జునుడికి ఆ వనంలో ముందు ఒక చిన్న దేవాలయం అయితే కనబడుతుంది. అక్కడ ఆ దేవాలయం తలుపు ముందర ఇలా రాసి ఉంటుంది: ఈ వనంలోకి ఎవరు అడుగు పెట్టినా ముందుగా వారి యొక్క నీడతో యుద్ధం చేయాల్సి ఉంటుంది అని ఆ దేవాలయం తలుపు పైభాగంలో అయితే రాసి ఉంటుంది. అది చూసినటువంటి అర్జునుడు నవ్వుతాడు. అంటే ఇది ఒక హాస్యాస్పదమైనటువంటి సన్నివేశం అనుకుని నవ్వుకుంటూ ఉంటాడు. అయితే ఇలా అనుకుని నీడతో యుద్ధం ఏంటి అని వ్యంగ్యంగా నవ్వుకుంటూ ముందుకైతే వెళ్తాడు. అలా వెళ్తూ వెళ్తూ ఆ అడవి మధ్యలోకైతే వెళ్ళిపోతాడు అర్జునుడు. ఉన్నట్టుండి ఒక్కసారిగా భూమి కంపిస్తుంది, చుట్టూ పొగ మంచు అయితే కమ్ముకుంటుంది.
ఆ పొగ మంచులో ఉన్నట్టుండి అర్జును లాంటి ఒక నీడైతే బయటకు వస్తుంది. అతని ముఖం, అతని కవచం, అతని విల్లు, అతని రూపం, అతను ధరించినటువంటి వస్త్రం అన్నీ కూడా అర్జునుడు ఎలా అయితే ఉన్నాడో సేమ్ టు సేమ్ అదే విధంగా ఆ యొక్క నీడ కూడా ధరించి ఉంది. అర్జునుడు గందరగోళంగా ఆ నీడను చూస్తాడు. వెంటనే ఆ నీడ యోధుడైతే అర్జునుడి పైకైతే బాణం విసురుతాడు. అర్జునుడు త్రుటిలో తప్పించుకుంటాడు. అప్పుడే అర్జునుడు కూడా ప్రతి బాణం అయితే వదులుతాడు. వారిద్దరి మధ్య పెద్ద భీకరమైనటువంటి యుద్ధం అనేది జరుగుతుంది. అర్జునుడు ఎంతటి వేగంగా బాణాలు వేస్తాడో ఎదుటి మనిషి కూడా, అంటే ఆ నీడ కూడా అంతటి వేగంతోనే బాణాలను అయితే వదలడం జరుగుతుంది. విల్లును ఎలా ఎక్కువ పెడతాడో అర్జునుడు అలానే ఎక్కువ పెట్టడం జరుగుతుంది. అర్జునుడు ఏ విధంగా చేస్తాడో ఆ నీడ కూడా అదే విధంగా చేస్తుంది. అర్జునుడు ఇవన్నీ గమనిస్తాడు. అంటే ఈ నీడ నేను ఏమి చేస్తే ప్రతిఫలంగా ఆ నీడ కూడా అదే చేస్తుంది అని అర్జునుడు భావిస్తాడు. ఒకానొక సమయంలో ఇలా యుద్ధం జరుగుతూ ఉండగా అర్జునుడు ఉన్నట్టుండి బాణాలను కింద పెట్టి మౌనంగా నిలబడతాడు. ఎదురుగా ఉన్నటువంటి నీడ కూడా తన బాణాలను కింద పెట్టి మౌనంగా చూస్తూ ఉంటాడు. అతను వంగి నమస్కరిస్తే ఆ నీడ కూడా వంగి నమస్కరిస్తుంది. అప్పుడే అర్థం చేసుకుంటాడు అర్జునుడు, ఇది యుద్ధం కాదు, ఇది నాతో నేను చేసుకుంటున్నటువంటి, అంటే నా మనసుతో నేనే చేసుకుంటున్నటువంటి ఒక యుద్ధం అని గ్రహిస్తాడు అర్జునుడు. అర్జునుడు విల్లును కింద పారేసి నమస్కరిస్తాడు. ఆ నీడ అప్పుడు మెల్లగా కదులుతుంది. ఆ అడవి మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుంది. అంతలో ఆకాశం నుండి ఒక స్వరం అయితే వినబడుతుంది. అదే శివుడి యొక్క స్వరం. ఆయన ఏమని చెబుతాడంటే, అర్జున, నువ్వు ఈరోజు నీలోని అహంకారాన్ని జయించావు. యుద్ధంలో శత్రువు కంటే వెయ్యి రెట్లు బలమైనది మనలోని అహంకారం. దానిని జయించిన వాడే నిజమైన యోధుడు అవుతాడు.
అని చెబుతాడు శివుడు. అలాగే శివుడు ప్రత్యక్షమై అర్జునుడికైతే ఒక ప్రత్యేకమైన దివ్య ఆయుధాన్ని అయితే ఇస్తాడు. దాని పేరు సారంగ జ్యోతి. ఇది ఏ చీకటినైనా యుద్ధంలో నాశనం చేస్తుంది అని చెప్పి శివుడైతే ఇస్తాడు. అది తీసుకున్నటువంటి అర్జునుడు శివుడికి వినమ్రంగా నమస్కరించి తిరిగి అరణ్యంలోకి పాండవులు ఉన్న చోటుకైతే వెళ్తాడు. అయితే అర్జునుడు ఆ రోజు నుండి యుద్ధం అంటే శత్రువుల పైన కాదు, మన మనసులోనే చీకటి పైన అని గ్రహిస్తాడు అర్జునుడు. ఇది స్టోరీ. ఈ కథ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియో ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching. రేపటికి మరో కొత్త కథను తెలుసుకుందాం.